కొంతమందికి తీపి తినడం అంటే ఎంతో ఇష్టం. చాక్లెట్ల దగ్గర నుంచి స్వీట్ల వరకు అన్నింటినీ తిని ఆనందించేస్తూ ఉంటారు. అయితే ఇలా ఎక్కువగా పంచదారను తినేవారికి కాలం గడిచే కొద్దీ కొన్ని రకాల అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా ఊబకాయం, మధుమేహం, బీపీ లాంటివి. ఇందుకు భిన్నంగా కేవలం ఒక నెల పాటు పంచదారను మానేస్తేనే అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని వైద్య నిపుణులు చెప్తున్నారు. దీర్ఘకాలం పాటు ఈ అలవాటును కొనసాగిస్తే ఆరోగ్యానికి మరెంతో మంచిదని అంటున్నారు. మధుమేహం రాదు. సరళ పిండి పదార్థాలను, తీపి పదార్థాలను అతిగా తీసుకుంటూ ఉండడం వల్ల ఇన్సులిన్ అందుకు తగినట్లుగా ప్రతిస్పందిస్తూ ఉత్పత్తి కావాల్సి ఉంటుంది. ఈ పని చేయడంలో క్లోమం పనితీరు మందగిస్తే ఇక మధుమేహం వస్తుంది. తీపి తినకపోవడం వల్ల ఈ సమస్య కొంతవరకు తగ్గినట్లే. శక్తివంతంగా ఉంటారు. పంచదార ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలను తినడం వల్ల రక్తంలో ఒక్కసారే చక్కెర స్థాయిలు పెరిగిపోవడం, వెంటనే పడిపోవడం జరుగుతుంది. అందువల్ల శక్తి ఒకేసారి వచ్చినట్లు, తర్వాత బలహీనంగా ఉన్నట్లు భావన కలుగుతుంది. తీపి మానేస్తే ఇలాంటి ఎనర్జీ క్రాష్లు జరగకుండా ఉంటాయి. పేగులు ఆరోగ్యంగా ఉంటాయి. మనం తీపి తింటున్నాం అంటే మన పేగుల్లో ఉండే బ్యాక్టీరియాలకు దాన్ని తినిపిస్తున్నామని అర్థం. అందువల్ల జీర్ణ సంబంధిత సమస్యలు, పొట్ట ఉబ్బరం, పొట్ట నొప్పి లాంటివి వస్తాయి. ఎప్పుడైతే మనం ఈ పదార్థాలన్నీ తినడం తగ్గించేసామో అప్పుడు పేగుల ఆరోగ్యం ఖచ్చితంగా మెరుగుపడుతుంది. ఇక్కడ తీపి పదార్థాలంటే పంచదార ఒక్కటే కాదు, రిఫైన్డ్ పిండి పదార్థాలను కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. వాపులు తగ్గుతాయి. తీపి పంచదారల్ని తినడం మానేస్తే దీర్ఘకాలం పాటు మన ఆరోగ్యంపై సానుకూల ప్రభావాలు ఉంటాయి. మరీ ముఖ్యంగా శరీరంలో దీర్ఘకాలంగా ఉండే వాపులు తగ్గుతాయి. మధుమేహం లాంటి దీర్ఘకాలిక వ్యాధులు రాకుండా ఉంటాయి. దంతాల ఆరోగ్యం బాగుంటుంది. మనం తీపి ఎక్కువగా తింటూ ఉంటే పళ్ళు బలహీనపడటం, పుచ్చు పళ్ళు రావడం లాంటివి ఎక్కువగా జరుగుతాయి. చివరికి పళ్ళు ఊడిపోయే ప్రమాదము ఉంటుంది. తీపి తినడం మానేస్తే ఇవి ఎంతో ఆరోగ్యంగా ఉండగలుగుతాయి. దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదం తగ్గుతుంది. తీపి తినడం వల్ల ఊబకాయం, అధిక రక్తపోటు, మధుమేహం, ఆందోళన లాంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదం ఎక్కువగా ఉంటుంది.
తినకపోవడం వల్ల ఈ ప్రమాదాలన్నీ తగ్గినట్లే. ఆందోళనలో ఉన్నవారికి ఎక్కువగా మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ఇవన్నీ తీపి తినడం ఆపేయడం వల్ల తగ్గిపోతాయి.